మేడం.
ఆ! ఎవరు?
అంటే టూలెట్ బోర్డ్ చూసి వచ్చాను మేడం కింద. రూమ్ ఏమన్నా రెంట్కి కావాలి అని.
అవునా? ఆ! ఉంది బాబు, ఖాళీగానే ఉంది. రూమ్ చూసేసి అడ్వాన్స్ ఇచ్చి.
ఆ, చూస్తున్నాను మేడం.
ఏం చేస్తున్నా?
అదే రూమ్ చూస్తున్నాను మేడం.
నువ్వు ఎక్కడో చూసి ఎక్కడో మాట్లాడుతున్నావు ఏంటి?
ఆహా, ఫ్లోర్ టైల్స్ వెనకాలది మొత్తం అంతా బాగుందని చెప్పేసి అటు ఇటు. సరే మేడం, అయితే మీరు ఒక్కరే ఉంటారా?
ఆ! అవును. మా ఆ!
అంటే అత్తగారు మంగారు ఎవరు?
లేదు, మా ఆయన నేను ఉంటా.
పిల్లలు?
ఇంకా దానికోసం ప్లాన్ చేసుకోవాలండి.
ఎందుకులే మేడం, మేము ఉన్నాం కదా, ఈ బారి కలిసి ఉన్నాం మేడం మనం.
ఆ?
అదే మీరేం చేయొద్దు, ఒక నెలలో మీ శుభవార్త తింటారు.
ఏ నువ్వు వస్తే నేను సువార్త ఆ రోజు నువ్వు అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అదే కలిసి ఉందాం మేడం, ఎందుకు మేడం?
కలిసి ఉందామంటే ఏంటి?
అంటే మీ దాంట్లో ఉందామని.
సరే మరి అయితే.
అత్తగారు మంగారు ఎవరు లేరా మేడం ఇంట్లో?
ఆ! ఎవరు లేరు.
ఎవరు ఉండరా?
మా ఆయన నేనే ఉంటాం.
ఆ, ఇంకా
ఇంకా పిల్లలు ప్లాన్ చేసుకోలేదు.
ఇంకా ప్లాన్ చేసుకునేది ఏంటి మేడం? మరి పిల్లలు లేరా మేడం? దాన్ని చూసిన ఎవరు కనిపించట్లేదు.
ఆ! ఇంకా లేరు.
మీరే పిల్లలు ఉన్నారు, ఇంక పిల్లలు ఎందుకు?
ఆ?
ఆహా, మీరే అమ్మాయిలు ఉన్నారు, ఇంకా పిల్లలు ఎందుకు అనేసి అన్నాను మేడం.
ఆ! నీకు చాలా ఎగస్ట్రాలు ఉన్నాయి బానే. ఇలా ఎక్స్ట్రా చేసావంటే తొందరగానే మా వారు నిన్ను రూమ్ ఖాళీ చేయించేస్తారు.
అవసరం లేదు మేడం. మీకు ఇంకో విషయం చెప్పండి మేడం, నేను వచ్చానంటే మీరు ఏ పని చేయక్కర్లేదు, అన్నీ నేనే చేస్తాను.
ఏ? ఏ ఇంట్లో పనులు కూడా నువ్వే చేస్తావా?
అయ్యి బాబు, మనం ఇంకా అందరూ అయితే ఎక్స్పెక్టెడ్.
అయితే నేను పనివాడికి ఇంకా పెట్టుకోవసరం లేదు అయితే.
వద్దు మేడం, నాకు జీతం కూడా వద్దు, రూమ్ రెంట్ కడితే మీ దగ్గర ఉండిపోతా.
ఆ! నా దగ్గర ఉండిపోతే మా ఆయన ఎక్కడ ఉంటాడురా?
ఆ, మీ ఆయన ఏముంది మేడం, డ్యూటీ అంటాడు పోతాడు.
అంటే నువ్వు ఏంటి?
మేడం.
ఆ! ఎవరు?
అంటే టూలెట్ బోర్డ్ చూసి వచ్చాను మేడం కింద. రూమ్ ఏమన్నా రెంట్కి కావాలి అని.
అవునా? ఆ! ఉంది బాబు, ఖాళీగానే ఉంది కానీ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కాకినాడ మేడం ప్రాపర్. ఇక్కడ జాబ్ చేసుకుంటున్నాను నేను నా ఫ్రెండ్. కొంచెం రూమ్ ఇబ్బంది అయితే టూలెట్ బోర్డ్ చూసి.
ఏం జాబ్ చేస్తున్నారు?
వాడు సివిల్ ఇంజనీర్, నేను అమ్మో మూవీస్లో కూడా ట్రై చేస్తుంటాను మేడం.
అవునా?
ఆర్టిస్ట్ కింద.
ఇంతకు ముందు ఎక్కడ ఉండేవాళ్ళు?
నేను రావడం ఇదే ఫస్ట్ టైం మేడం. ఇది వరకు అయితే హాస్టల్ ఉండేవాళ్ళు.
ఓకే.
రెంట్ ఎంత మేడం?
రెంట్ అయితే 5,000 బాబు. అడ్వాన్స్ అయితే 10,000.
ఆ,
ఇంకా మీరు ఇద్దరే ఉంటారు కదా?
ఇద్దరు ఉంటాం మేడం.
బ్యాచిలరే కదా?
బ్యాచిలర్స్.
అమ్మాయిలు ఎవరు రాకూడదు.
సరే అండి.
సరే, ముందు ఫస్ట్ మీకు రూమ్ చూపిస్తా, చూసాక మాట్లాడతారు కానీ.
ఆ, ఇల్లు చాలా బాగుంది మేడం, రీసెంట్ గా కట్టించారా?
అవును.
మీరు మరి సారేది మేడం?
సార్ బిజినెస్ లో ఉంటారు.
ఉమ్. అంటే మేడం మేమిద్దరం ఉంటాం, మార్నింగ్ వెళ్తాం, ఈవినింగ్ జాబ్ చేసుకుంటాం. మా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ, మీకు టైంకి రెంట్ ఇచ్చేస్తాం. కానీ 10,000 అడ్వాన్స్ అన్నారు కదా, ప్రెజెంట్ అయితే 10,000 ఇవ్వలేము మేడం. ఒక
ఎందుకు ఇవ్వలేరు? జాబ్ చేస్తున్నారు కదా.
అవును మేడం, మా ఫ్రెండ్.
ఇవ్వలేమంటే ఇక్కడ రూములు దొరకవు అబ్బా. నువ్వు ఏ పని చేస్తున్నావు? ఏమైనా నీకు ఏమైనా వాడుకోవడానికి ఏమైనా ఉన్నాయా?
ఎందుకు మేడం అంత అందంగా ఉన్నారు, అలా అంత హార్ష్గా మాట్లాడతారు?
హలో హలో, మీరు రూమ్ చూడడానికి వచ్చారు.
రూమ్ మాట్లాడండి, నా అందం కోసం మీకు ఎందుకు?
మేడం ఏంటి మేడం, ఇచ్చేస్తా మీకు కాదు కానీ అంటే ఒక 2-3 డేస్ లేట్ అవుతుంది మేడం అంతే. అంటే జాబ్ ఇప్పుడు సర్చింగ్ లో ఉన్నాను.
అలా అయితే కుదరదు బాబు, నెలకి రెంట్ టైంకి ఇచ్చేయాలి.
మేడం మీరు కోపంగా
ఒక్క నిమిషం వినండి, నెలకి టైంకి ఇచ్చేయాలి. అమ్మాయిలు తీసుకురాకూడదు, స్మోక్ చేయకూడదు.
మీరండగా మళ్ళీ అమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తాం మేడం?
ఆ?
అదే మీలాంటి పెద్దలు ఓనర్లు ఉండగా మళ్ళీ అమ్మాయిని ఎక్కడ తీసుకొస్తామని అంటున్నాను మేడం.
ఏంటయ్యా నువ్వు తేడాగా మాట్లాడుతున్నావు?
అయ్యో తేడా అంటారేంటి మేడం? అయినా మీరు కోపం అయినా సరే చాలా బాగున్నారు తెలుసా, నవ్వచ్చు కదా మేడం ఒకసారి.
మీరు ఈ పంచలేదో ముందు రూమ్ చూశారు కదా, బట్ మీరు ఇలా ఉంటేనే ఓకే, లేదంటే అప్పుడు
ఉం. కొంచెం వాటర్ తెండి మేడం, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఏంటి మేడం ఎలా చెప్పాను అలా తీస్తారు?
ఆ? ఏమైనా కొంచెం లేట్ చేసి రానా?
అవును మేడం, అంకుల్ లేరా?
అంకుల్ లేరు, బిజినెస్ పని మీద అవుట్డోర్ వెళ్ళారు.
ఎక్కడికి? ఎంత అందంగా ఉంచుకుని బిజినెస్ ఏంటి మేడం ఇంట్లో ఉండడం మానేసి.
ఏ నువ్వు ఇల్లు చూడడానికి వచ్చి మా గురించి నీకెందుకు?
అదే ఇంత అందంగా ఉన్నారు కదా, ఎలా వదిలి వెళ్ళబుద్ధి అయింది మేడం నాకు. కానీ ఇలాంటి వైఫ్ ఉంటే అసలు ఇంట్లోంచి బయటికి వెళ్ళను మేడం, నిజం చెప్తున్నా.
నువ్వు బానే వాడుతున్నావు డైలాగ్ రాసి. ఇలా చేసావంటే మాత్రం నీకు రూమ్ ఖాళీ చేయించేస్తా తొందరగానే.
వెళ్ళను మేడం, మీరు ఏం అలా చేయరు. మీరు చూస్తుంటే దేవతలు ఉన్నారు, చాలా మంచోళ్ళు ఉన్నారు.
ఆ?
ఎంత
నువ్వేమైనా చిలక జోకం ఏమైనా చెప్తున్నావా?
కళ్ళు ఏంటి మేడం నేరేడు పళ్ళులా ఉన్నాయి
అరే నువ్వు అసలు వచ్చి 5 నిమిషాలు కూడా అలా రూమ్ చూడరు అంటే ఓనర్ తోనే పంచలేస్తున్నావా ఏంటి?
మేడం. మల్లెపూలు తోట ఏమైనా ఉందా మేడం మీకు?
ఏ నువ్వేమైనా అమ్ము తీసుకొస్తావా?
చూస్తుంటే మల్లెపూల నిగనిగలాడిపోతున్నారు అందుకని.
అరే బాబు నువ్వు ఇలాంటి పంచ డైలాగులు వేసావనుకో. ఆ?
ఆ, అంటే నవ్వుతున్నారు కదా ముత్యాలు రాలుతున్నాయేమో అని.
ఏంట్రా చాలా ఎగస్ట్ చేస్తున్నావు, నిన్ను వాడుకోవచ్చు కానీ.
ఆ చూపులతో నా వీపును గుచ్చుతుంటే మేడం నిజంగా చూపులా మేడం. నిజంగా సార్ ఇంతలా ఎందుకు మిస్ అవుతున్నారు నాకు అర్థం కావట్లేదు. నిజంగా నిజం సార్ మీతో కలిసి ఉండరు కదా మరి ఇంత అందాన్ని నీకు ఇంట్లో పెట్టుకున్నా ఎక్కడెక్కడ డ్యూటీలు
ఎందుకుంటారు? హలో హలో, అసలు నువ్వెవరు? రూమ్ చూడడానికి వచ్చావు, రూమ్ కోసం మాట్లాడుతున్నా, మా విషయాలు నీకెందుకు?
అయ్యో కోపడకండి మేడం, అది ఇంటి ఓనర్ అంటే దేవతలతో సమానం.
అందం గురించి అన్ని ఎందుకు మాట్లాడుతున్నావు?
మరి పిల్లలు లేరా మేడం? దాన్ని చూసినా ఎవరు కనిపించట్లేదు.
ఇంకా లేరు.
మీరే పిల్లలు ఉన్నారు ఇంక పిల్లలు ఎందుకని?
ఆ?
ఆహా, మీరే అమ్మాయిలా ఉన్నారు ఇంకా పిల్లలు ఎందుకనేసి అన్నాను మేడం.
నీకు చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి బానే. ఇలా ఎక్స్ట్రా చేసావంటే తొందరగానే మా వారు నిన్ను రూమ్ ఖాళీ చేయించేస్తారు.
అవసరం లేదు మేడం. మీకు ఇంకో విషయం చెప్పడం మేడం, నేను వచ్చానంటే మీరు ఏ పని చేయక్కర్లేదు, అన్నీ నేనే చేస్తాను.
ఏ ఏ ఇంట్లో పనులు కూడా నువ్వే చేస్తావా?
అయ్యి బాబు మనం ఇంకా అందరూ అయితే ఎక్స్పెక్టెడ్.
అయితే నేను పనివాడికి ఇంకా పెట్టుకోవసరం లేదా? అయితే
వద్దు మేడం, నాకు జీతం కూడా వద్దు, రూమ్ రెంట్ కడితే మీ దగ్గర ఉండిపోతా.
నా దగ్గర ఉండిపోతే మా ఆయన ఎక్కడ ఉంటాడురా?
మీ ఆయనే ఉంది మేడం, డ్యూటీ అంటాడు పోతాడు. మేము
అంటే నువ్వు ఏంటి
అంటే ఏం లేదు మేడం, చూడడానికి ఏం ఉన్నారు అందుకనే చిన్న.
ఏం చేసేసరికి వచ్చిందిరా.
మనం
నువ్వు అన్ని ఇలా అందరితో కూడా ఇలాగే మాట్లాడతావా?
అహా! లేదు మేడం.
అసలు ఇంటి ఓనర్తో మాట్లాడుతున్నావా నువ్వు?
ఇంటి ఓనరు ఇంట్లో ఉండేవాళ్ళు కలిసిమెలిసి ఉండాలని చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్పింది. అందుకే ఇంతలా అడుగుతున్నాను. లేదంటే నాకెందుకు మేడం.
నీకు భయం లేదా ఇంటి ఓనర్తో ఇలా మాట్లాడాలని? వచ్చి 10 నిమిషాలు అవ్వలేదు, 10 నిమిషాలు అవ్వలేదు వచ్చి నువ్వేం మాట్లాడుతున్నావు?
దేనికి మేడం? ఫ్యామిలీ కలిసిపోతాం కదా మేడం. ఫ్యామిలీ నాకు అల్లుకుపోవడం ఇష్టం మేడం. కలుపుకోవడం ఇష్టం చిన్నప్పటి నుంచి. అంటే శత్రుత్వం కన్నా మిత్రత్వం మంచిదని చెప్పేసి మా నాన్నమ్మ చెప్పింది చిన్నప్పుడు అందుకని.
సర్లే, దేనికైనా వాడుకోవడానికి పనికొస్తావు అంటున్నావు కదా. సరే మరి రూమ్ చూసేసి అడ్వాన్స్ ఇచ్చి.
ఆ! చూస్తున్నాను మేడం.
ఏం చేస్తున్నావు
అసలు రూమ్ చూస్తున్నాను మేడం.
నువ్వు? ఎక్కడో చూసి ఎక్కడో మాట్లాడుతున్నావు ఏంటి?
అహా! ఫ్లోర్ టైల్స్ ఎనకాలది మొత్తం అంతా బావుందని చెప్పేసి అటు ఇటు చూస్తున్నాను మేడం. మిమ్మల్ని ఎందుకు చూస్తాను మేడం? అసలు మిమ్మల్ని అవ్వ తప్పు కదా అలా చూడడం.
సరే మరి అయితే.
యాహ్! అత్తగారు, మామగారు ఎవరు లేరా మేడం ఇంట్లో? ఎవరు ఉండరా?
ఎవరు లేరు, మా ఆయన నేనే ఉంటాం.
ఆ! ఇంకా?
ఇంకా పిల్లలు ప్లాన్ చేసుకోలేదు.
ఇంకా ప్లాన్ చేసుకునేది ఏంటి మేడం? ఇంత అందాన్ని ఉంచుకొని అసలు సార్ అసలు ఏం చేస్తున్నారు?
ఇవన్నీ నీకెందుకు? వచ్చావా ఇంటికి కావాలని చూసుకున్నావు కదా, రూమ్ రెంట్ ఇచ్చేసి అడ్వాన్స్ ఇచ్చేసి నీ పని ఏదో నువ్వు చూసుకోపో.
సరే మేడం, అయితే మీరు ఒక్కరే ఉంటారా? అంటే అత్తగారు, మామగారు ఎవరు?
మా ఆయన లేదు, మా ఆయన నేను ఉంటా.
పిల్లలు?
ఇంకా దానికోసం ప్లాన్ చేసుకోలేదు.
ఎందుకులే మేడం, మేము ఉన్నాం కదా! ఈ పాటి కలిసి ఉన్నాం మేడం మనం. అదే అంటే మీతో పాటు మేము కలిసి ఉంటాం.
మీరు ఉండడం ఏంట్రా?
కలిసి మీకు పాలు కావాలితే పాలు, కిరాణా కావాలితే కిరాణా, వెజిటేబుల్ కావాలితే వెజిటేబుల్ అన్నీ తెస్తాను మేడం. మీ దగ్గర ఉంటాను ఇంకా. అంటే నాకు పని ఉన్నప్పుడు పనికి.
అదే మరి అదే జాబ్ మానేసి నాకు పని పెట్టేస్తావు.
నాకు జాబ్ ఏం లేదు మేడం. యాక్టర్ నేను. సినిమాలు ఉంటే వెళ్తాను. లేదంటే మీ దగ్గర పడి ఉంటాను.
అన్నీ చేస్తావు అయితే?
అన్నీ.
అంటే పనులు ఇంట్లో పనులు
అంటే నాకు మాత్రం ఎర్లీ మార్నింగ్ పాలు ఇవ్వాలి మేడం. అంటే అదే మీరు పాలు తెచ్చుకుంటారు కదా!
పాలా?
మాకు కొంచెం పాలిస్తే నేను టీ పెట్టుకొని తాగుతాను అంతే. అందుకని.
ఏంట్రా నువ్వు వచ్చావు, ఏం మాట్లాడుతున్నావు అసలు? నీకు రెంట్కి ఎందుకు ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. నువ్వు జాబ్ లేదన్నా ఏదో రూమ్ కావాలన్నా అది మాట్లాడకుండా మా పర్సనల్ విషయాన్ని అక్కడ ఉంటా ఉన్నారంట.
కలిసిపోదాం మేడం. కలిసి కలిసి ఉందాం మేడం. అంటే కలిసి మీ రూమ్‌లో నేను ఒక ఫ్యామిలీలో ఉందాం మేడం.
మీతో నేను ఎందుకు కలిసి ఉంటాం రా?
ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు?
మీరేదో రెంట్కి వచ్చారు, మా ఆయన నేను ఉంటాం, మీరు కలిసి ఉండడం ఏంటి? నీకు రెంట్ కావాలి
ఆ సారే ఇంకా సార్ కోసం వదిలేయండి మేడం. సార్ ఎక్కడో ఇంక టిక్కు టిక్కుమని ఇంక అక్కడ ఉంటాడాయన. అదే మీకనుకో నేను ఉంటా కాబట్టి మీకు సాయం చేస్తా, మీ పనులు అన్నిట్లో ఉంటా, మీకు పని చేస్తా, తోముతా అదే అంట్లు తోముతా, అన్ని చేస్తా, మడత పెడతా.
అన్నీ చేస్తానంటే
నాకు బట్టలు చీరలు మడత పెట్టడం అంటే చాలా ఇష్టం మేడం. చీర కట్టడం కూడా చాలా బాగా వచ్చు నాకు.
నాకు కట్టుకొని వచ్చిన నువ్వేం కట్టాల్సిన లేదు కానీ మరి ఇవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు రా?
అహా! మనం కుర్చీలేసాం
ఇస్త్రీ షాపు లేకపోతే ఏదో పెట్టుకోవచ్చు కదా, అక్కడ ఐరన్ చేసుకోవచ్చు కదా.
మేడం ఎందుకు మేడం అలాగా?
అద్భుతవా రోజు నువ్వు అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
కలిసుందాం మేడం. ఎందుకు మేడం అంత?
కలిసి ఉందామంటే ఏంటి?
అంటే మీ దాంట్లో ఉందాం అనేసి అంటున్నాను నేను.
మా దీంట్లో ఏంటి ఉండేది?
అంటే కలిసి ఉండడం అంటే మీతో కలిసి ఉందామని నేను అలా అనట్లేదు మేడం. అంటే మీ దాంట్లో రెంట్‌కి ఉందాము అనేసి అంటున్నాను అంతే.
మా దీంట్లో రెంట్ కూడా మేడం, మా రెంట్ హౌస్ ఖాళీగా ఉంది, అక్కడ ఉంటారు.
అవును.
మా దీంట్లో రెంట్ కూడా ఏంటి?
సార్ లేరు కాబట్టి మన దాంట్లో టీవీ లేదు కాబట్టి అప్పుడప్పుడు వచ్చి టీవీ కలిసి చూద్దాం మేడం.
మా రూమ్ లో మేము
నాకు సీరియల్ అంటే ఇష్టం. మీతో కూర్చొని చూద్దామని.
కలిసి మన ఇద్దరం సీరియల్ చూస్తామా?
ఆ! సీరియల్.
మరి అడ్వాన్స్ ఎప్పుడు ఇస్తావరా?
అడ్వాన్స్ అన్ని ఇస్తాను మేడం.
సరే, ఎప్పుడు వస్తున్నారు?
ఇదేంటి మేడం ఇప్పుడు వస్తారంటారు మీరు? ఓకే అంటే ఇప్పుడు వస్తాను, పెట్టి మేడం చదువుకొని.
ఏంట్రా ఇంత ఉత్సాహంగా లేచావు, ఇంత మూమెంట్ ఉన్నావు? నేను అడిగింది రూమ్ కి, మీ రూమ్ కి ఎప్పుడు వస్తారా అని అడిగాను.
అదే మేడం ఇప్పుడు వచ్చేస్తాను అన్నాను.
అరే ఎప్పుడు వస్తున్నారా మరి రూమ్?
అయ్యో ఇప్పుడు రావడం ఏంటి మేడం? ఓకే అంటే ఇప్పుడు పెట్టి మేడం చదువుకొని వచ్చేస్తాను మేడం.
ఒరే ఒరే కంగారు,
ఎంత ఆట ఆడుకుంటున్నారు మేడం, వదులుకుంటానా? వచ్చేస్తాను మేడం ఇప్పుడే.
ఏ ఆగ్రా, కంగారు పడితే మెట్లు ఉన్నాయి.
మేడం వచ్చేస్తాను. ఇంకా దొర్లుకునైనా పాకునైనా ఏదో విధంగా ఇంకా మేము అన్నం మేడం డైలీ పులిహోర.
ఆ? పులిహోర తిన్నావేంట్రా?
అదే డైలీ పులిహోర చేసుకుని తింటామని చెప్తాం మేడం. ఇంకా
నువ్వు పులిహోర తింటావో బిర్యానీ తింటావో నాకెందుకు కానీ పడకుండా వెళ్ళి తీసుకొచ్చేసి నేను చెప్పేగా మంచిగా ఉండండి, సరేనా? ఇంకెలాంటి తిక్క వేషాలు ఏమి వెయ్యొద్దు, మా వారుంటే బాగోదు.
ఇంకెందుకు వేస్తాం మేడం, మీరు ఉండగా తిక్క వేషాలు వేస్తామా? ఇంకా మీ దగ్గరే ఇంకో విషయం చెప్పను మేడం, నేను వచ్చానంటే ఇంకా మీరేం చేయొద్దు, ఒక నెల రోజుల్లో మీరు శుభవార్త తింటారు.
ఏ నువ్వు వస్తే నేను సువార్త తింటే ఏంట్రా?
అదే అంటే ఇల్లు బాగా ఊడుస్తున్నావు, ఇది బాగా చేసుకుంటున్నావు, ఇల్లు మంచిగా ఉంచుకుంటున్నావు అని చెప్తారు. ఇంకా వేరే వాళ్ళు కూడా మీరు రానివ్వరు అనమాట, అంత బాగా చేస్తారు.
అది శుభవార్త.
శుభవార్త మేడం. అంటే వేరేది ఉంటాయి, అదే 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 మంచి మంచిగా చేస్తాం అనేసి అన్నట్టుగా ఉంటాయి, కానీ మీకు తెలియదు అంతే.
స్టార్ట్.
అరే బాబు, నా తల తినగాని పోయి వెళ్ళి లగేజ్ తీసుకున్నారా? నా తల నొప్పి వచ్చేస్తుంది నీతో.
అదే మేడం వెళ్తే నేను రూమ్కి వెళ్తే మీరు స్నానం చేసి రెడీగా ఉండండి, నేను స్నానం అదే ఫ్రెష్ ఉందా మేడం, పాలు పొంగించుకుందాం, ఎలాగో కొత్త ఇంట్లో దిగుతాం కదా, మాకు ఎక్సైట్మెంట్ గా ఉంది, అందుకని నీట్ గా రెడీ అవ్వండి.
ఆ? ఒక్క నిమిషం, ఒక్క నిమిషము. నీకు ఎందుకంత అరే బాబు, నా తల ఎందుకు తింటున్నావురా?
గ్యాప్ ఇయ్యరా. స్టార్ట్.
సరే నువ్వు వెళ్ళిపోయే ముందు నీ లగేజ్ తీసుకురా, నాకైతే దెబ్బకి తలనొప్పి వచ్చేసిందిరా నీతో.
ఇప్పుడే వెళ్ళేస్తాను కదా, మీరు రెడీ ఉండండి మేడం. రెడీ ఉంటే స్నానం చేసి రెడీగా ఉంటే నేను వెళ్ళి స్నానం చేసి రెడీగా వస్తాను మేడం.
నేను స్నానం చేసి రెడీ అవ్వడం ఏంట్రా?
అంటే కొత్త ఇంట్లో దిగుతున్నాం కదా మేడం,
నువ్వు కొత్త ఇంట్లో దిగితే నేనెందుకు స్నానం చేయాలరా?
అంటే ఇద్దరం కలిసి పాలు పొంగిద్దామని మేడం.
ఒరే నాయనా, నీకు తింటున్నావు కదరా నువ్వు అసలు. నాకు
మీరు అదేం చెప్పొద్దు, మీరు రెడీ ఉన్నారు అంతే, నేను రెడీ అయ్యి వస్తాను, పాలు పొంగిద్దాం.
నీ ఇద్దరు రెడీ అయ్యి ఉంటే ఇద్దరు చేస్తావేంట్రా?
అయ్యో మేడం మీకు అర్థం కావట్లేదు, ఫస్ట్ మీరే ఓపెన్ చేయాలి, రిబ్బన్ కట్ మీరే చేయాలి, అంటే ఫస్ట్ గా దిగుతున్నాం కదా.
ఒరేయ్ నువ్వు ఇంట్లో దిగుతున్నావురా, షాప్ పెట్టట్లేదు. రిబ్బన్ కటింగ్ చేయడానికి, పాలు పొంగించడానికి మీ వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకొచ్చేసుకో.
మేము అనాథ ఇక్కడికి వస్తే బ్యాచిలర్స్ కావాలంటారు మేడం.
ఒరే బాబు, నీ పులిహోరకో దండం, నాకు తలనొప్పి వస్తుంది, నీ లగేజ్ తీసుకొని రారా ఫస్ట్.
సరే మేడం ఓకే.
నీకు ఇల్లు ఇచ్చినందుకు.
ఏంటో మేడం.